హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి దైవడ స్పెషల్ దైవడ. మొత్తం పెద్ద పెద్ద ఇది వడలు ఉన్నాయి, రెండు వడలు.
రెండు వడలు పెరుగులో నానబెట్టి మరీ పోపేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి
అంటే నార్మల్ వడ తీసుకొచ్చి, అంటే అక్కడ అక్కడ పెరుగు ఎట్లుంటుందో అని చెప్పి నార్మల్ వడ తీసుకొచ్చి
మేము మా బర్రెపాలతోని పెరుగు తయారు చేసుకుంటాం కదా, ఆ మంచి పెరుగుతోని గడ్డ పెరుగుతోని దాన్ని మజ్జిగ చేసి అందులో నానబెట్టి పోపు చేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఆలు బిర్యానీ అనమాట ఇది. ఇంకా దీనికి ఆలు బిర్యానీకి మజ్జిగ వచ్చింది,
అవి అవి కామన్, అవి తిండి పోటీలో ఏదో పోసుకునేటి. కానీ తిండి పోటీ వచ్చేసి ఇది ఏది దైవడ అండ్ ఆలు బిర్యానీ, ఇంకా ఈ juice, beetroot juice.
Beetroot juice.
Beetroot juice మంచిగా
ఇందులో చక్కెర కానీ ఉప్పు కానీ అసలు ఏం కలపలేదు, బీట్రూట్ జ్యూస్ అంతే. అంటే ఏవైతే ఆరోగ్యకరమైనవి ఉంటాయో అవి రుచిగా మాత్రం ఉండయి. అంటే కొంచెం బీట్రూట్ తినడానికైనా జ్యూస్ అయినా కొంచెం కష్టం అనిపిస్తుంది, కాకపోతే ఆరోగ్యానికి చాలా మంచిది, రక్తం వస్తుంది అనేసి అంటూ ఉంటారు కదా. ఏ జ్యూసులైనా ఒక మూడు వారాలు వాడితే మనకు రిజల్ట్ అనేది ఉంటుందట. బీట్రూట్ జ్యూస్ కానీ, కీరా దోశ కీరా దోశ జ్యూస్ కానీ, లేకపోతే సొరకాయ జ్యూస్ కానీ, గుమ్మడికాయ జ్యూస్ కానీ, లేకపోతే క్యారెట్ జ్యూస్ కానీ, అట్లా మూడు వారాలు రోజు సాయంత్రమో లేకపోతే రోజు పొద్దున్నో అట్లా వాడుతూ ఉండాలన్నట. అది మరి ఈ దైవడకు నంచుకోవడానికి పల్లి చట్నీ కూడా అనమాట. మరి చూద్దాము.
కడుపులో దైవడ అంటే చల్లచల్లగా ఉంటుంది, మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టిస్తారు, ఫ్రిడ్జ్ దగ్గర పెట్టిస్తారు ఇది.
నేనైతే ఫస్ట్ టైం తింటానా. ఎప్పుడైనా మా ఆయన ఆర్డర్ చేసినప్పుడు తింటావా తింటావా అని అడిగేటోడు. అమ్మమ్మ నాకొద్దు నాకొద్దు అస్సలు వద్దు అని అనేదాన్ని. నేను ఆయిల్ ఫుడ్ జోలికే పోను కదా, అట్లా ఇడ్లీ తినే సపదాగా ఉంటా. కాకపోతే మా ఆయన ప్రతిదీ టేస్ట్ చేయాలని చెప్పేసి ఈ దైవడ కూడా తినేటోడు. బావకు తిన్న ఎక్స్పీరియన్స్ ఉంది కానీ నాకైతే అస్సలు ఎక్స్పీరియన్స్ లేదు. వడేంది పెరుగులేంది అని నాకు అనిపిస్తా ఉన్నది. చల్ల చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో కూడా పెట్టిండు మరి మా ఆయన. నేనైతే ఈ తిండి పోటీ కోసం వెయ్యి రూపాయలు ఛాలెంజ్.
ఇక లేట్ చేయకుండా
బావా నువ్వు పైసలు లేకపోతే నీకు ఉత్సాహం ఉంటలేదు కదా, ఎందుకు తిన్నా అయిపోయింది నువ్వే గెలిచినావు అది అని అంటాను, అందుకోసం అని చెప్పి.
మరి గెలిస్తే నేనైతే ఇప్పుడు ఇయ్యా, ముందే చెప్తాను, ముందే చెప్తాను.
ఎందుకు బావా అట్లా, ఎందుకు అట్లా?
అట్లయితే పైసలు పెట్టి లేకుండా లేదు. నువ్వైతే గెలిస్తే నాకు ఇవ్వాలి అంటే ఇస్తా, తప్పకుండా ఇస్తా.
ఖాతా రాసుకో అన్న, ఖాతా కోపేనా?
ఖాతా రాసుకో, ఒక నాలుగు కలిపి ఒకటేసారి ఇస్తా.
సరే కా
ఎందుకంటే టకటక తీసుకుపోతుంది, కొంట అయిపోతుంది. ఇక ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా.
ఇస్తావు కదా మరి, ఖచ్చితంగా ఇస్తావు కదా.
నాలుగు నాలుగు
ఓకే, నేను గెలిచినాయి అట్లనే గుర్తుపెట్టుకొని నాకు ఇచ్చేసేయాలి పైసలు, ఓకేనా?
ఇస్తా. ఓకే ఓకే.
ఓకే మరి సరే.
ఫస్ట్ దైవడ తిందాం.
వెయ్యి రూపాయలు అంటే గెలిస్తే నేను రెండు వేలు అంటే నువ్వు కూడా నే నే ఫస్ట్ దయపడనా వద్దు అన్నం తిందాం ఫస్ట్.
ఫస్ట్ దైవడ టిఫిన్ టిఫిన్ లా తినాలి, దాని తర్వాత అన్నం తినాలి, దాని తర్వాత జ్యూస్ తాగాలి, అంతే ఫిక్స్, అంతే.
అబ్బా బావా నీకు ఇష్టమైంది ఫస్ట్. ఇది అమ్మా ఎట్లుంటుందో ఏమో, కొంచెం కారం వేసుకున్నా అయిపోయిందా అంటే టాస్క్ లాగా కదా బాబా.
ఓకే స్టార్ట్ చేద్దాం.
దైవడ ఒక టాస్క్,
దైవడ ఫస్ట్, దాని తర్వాత ఇది అన్నం సెకండ్ టాస్క్, థర్డ్ టాస్క్ ఇది juice.
juice.
Okay, one two three start.
కొందరు కొందరికి కొన్ని కాంబినేషన్లు నచ్చవు కదా, అందులో
పెరుగు కూడా అయిపోవాలి.
అన్నీ అయిపోవాలి. ఈ పెరుగే చాలా చాలా మంచి తాగబుద్ధి అవుతుంది.
నాకు ఈ దైవడ సాంబార్ వడ అంటే మస్తు ఇష్టం.
అయిపోయింది.
బావా
మస్తు చల్లగా సూపర్ ఉంది అసలు.
పెరుగు మంచి తాగుద్ది అవుతుంది కానీ ఈ పెరుగులో ఇవి పడేందని అనిపిస్తుంది నాకు.
మేము మంచిగా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టినాం ఈ దైవడ ఇట్లా పెరుగులో పెట్టి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చల్లగా మంచిగా అనిపిస్తుంది.
చిటికలు మా ఆయన చేసినాం కదా, మా ఆయన సాంబార్ వడ పెరుగు వడ ఇట్లా ఎందుకు ఆర్డర్ చేస్తాడంటే మంచిగా మంచిగా నింపచ్చు కదా కడుపుని.
కడుపు నిండుతుంది అన్నట్టు, కడుపు నిండుతుంది. దాని సాంబార్ తక్కువైనా సాంబార్ అడుగుతా నేను, పెరుగు కొంచెం మంచిగా తాగుతా, కొంచెం కొంచెం పెరుగు కొంచెం వేయండి అని అంట.
పెరుగు కూడా పోతారా?
కొంచెం పోస్తారు అంటే నాకైతే పోస్తారు, నేను మెల్లగా అడుగుతా ఇక అట్లా అన్నట్టు. అది మొత్తానికైతే చాలా మంచి అనిపించింది.
సరే మరి ఫస్ట్ టాస్క్ ఫస్ట్ టాస్క్ నేను ఫస్ట్ టైం తింటున్నా కాబట్టి నాకు కొంచెం కొంచెం వెనకని చేసిన.
ఫస్ట్ టాస్క్ నేను
అయ్యో
ఆయనతో తినవు ఇక, తినపోయినావు,
అంతే తిందన్న. వడ మొత్తం కంప్లీట్ చేసేసిన. ఇప్పుడు సెకండ్ టాస్క్ ఆలూ బిర్యానీ. మరి ఇందులో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము.
దీంట్లో గెలిస్తే అయిపోయినట్టే ఇక.
మూడు నువ్వు గెలిస్తే ఇక అయిపోయినట్టే, కథ ముగిసినట్టే, వెయ్యి రూపాయలు నీకే వచ్చినట్టు. ఓకేనా?
Okay, one two three start.
okay. నువ్వు ఇంకా నమ్ముతున్నావు బావా. ఇది కూడా అయిపోయింది, పెరుగు కూడా అయిపోయింది, పెరుగు కూడా అయిపోయింది.
ఓకే, నీ ప్లేట్ చూడు, నా ప్లేట్ చూడు.
ఆ బావ ఇది పెరుగు పోసిన ఇది వస్తలేదు, మళ్ళీ డ్రెస్ మీద పడుతుంది మొత్తం. ఇట్లా తాగొచ్చు కానీ డ్రెస్ మీద పడుతుంది, మళ్ళీ వచ్చి మీద పడతాయి అని చెప్పేసి నేను ఇట్లా ఆపిన అంతే, తినలేక కాదు.
ఒక్కొక్క గింజ ఎందుకు వేస్ట్ చేస్తా ఎందుకు వేస్ట్ చేస్తారన్నమాట? రైతులు కష్టపడి పండిస్తారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఒక్కొక్క మెతుకు మీద మన పేరు రాసి ఉంటుందని నాకు తెలుసు.
మరి
వడ మొత్తం పూర్తిగా తినిపించినాము ఇప్పుడు. అంటే ఇది తిన్ తింటా నేను అంత, అంటే నీకన్నా ముందే తినగలుగుతా కానీ ఇక చూడు మొత్తం పెరుగు పోసుకున్నాను, నువ్వు చూసినావు కానీ నువ్వు పెరుగు పోసుకోలే కాబట్టి నీట్గా తినగలిగినాము.
పెరుగు తాగాలి దీంట్లో, గిట్ల గిట్ల తాగుతుంటే చల్లగా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వస్తున్నారు ఎవరన్నా
అట్లా ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని మనం ఏం అనుకోలేదు కదా, పెరుగు పోసుకున్నా తిన్నా నేను.
ఏం కాదు, అయినా ఒకటి ఉన్నది, ఏం కాదు, No problem, మంచిగా ఉంది.
ఒక టాస్క్ నేను విన్ను, ఒక టాస్క్ బావ విన్ను. మరి మూడో టాస్క్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్. అది కూడా అందులో చక్కెర అసలు ఏం లేదు. అయ్యో అట్లా కలపాలా ఖచ్చితంగా?
ఏమో నేను కలుపుకుంటా, నువ్వు కలపకు.
అయ్యో నేను ఎక్కువ శాతం క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ కలిపి మూడు కలిపి పొద్దుట చేస్తూ ఉంటా. కానీ బీట్రూట్ అచ్చం బీట్రూట్, కానీ ఆడవాళ్ళకి చాలా అంటే చాలా మంచిది బీట్రూట్ మనకి.
ఎవరికైనా మంచిదే, రౌతం పోతుంది కదా. లాస్ట్ టాస్క్గా బీట్రూట్ జ్యూస్ తాగడం జరుగుతుంది. వన్
ఒక్క నిమిషం.
ఫస్ట్ దీనిలో టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ ఎవరు నోరు తెరుస్తారో వాళ్ళే.
నేను ఈ కాటు కాటు కిందకే ఉంది ఇగో నా చూడు ఎంత కాటు మీదుకున్నదో.
ఏడా ఎవరు కామెడీ ఎందుకు గట్ల అంతగానే చెప్తాను. తీ అది ఇది తీసుకో తీసుకో, దానిలో ఇంకా తక్కువ అనిపిస్తుంది.
అవునా,
దిలదుడిగో పై దాకా ఇట్లా నిండుగా ఉన్నది, దాని నురుగుతోనే అక్కడ తీసుకురా మరి.
నురుగున్నది అంతే, నురుగు నురుగు లేదు.
నాకు ఇక మళ్ళీ ఏం కామెడీ చేయకు ఇక, ఓకే.
కామెడీ, నవ్వురాని కామెడీ ఇది.
ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన బీట్రూట్ జ్యూస్. నువ్వు దేనికైనా నవ్వుతావు అని
అయ్యా నవ్వుకుంటూ ముందుకెళ్ళాలి, మూడి ఉంటే ఎట్లుంటది.
బరాబరే పట్టు. వన్ టూ త్రీ, ఆగు ఆగు, బేవచ్చినట్టు అవుతుంది, ఆగు, బేవచ్చినట్టు అవుతుంది.
అబ్బబ్బా ఏమైతే జ్వరం వస్తుంది.
అత్తలేదు. One two three start.
Statue చెప్పిరా ఏంది ఎవరన్నా?
నేను ఆరు అన్నా, నువ్వు అంతే, నువ్వు అనలే అనలే, నువ్వు గిట్లా అన్ను అంతే.
అన్న అన్నా చూసుకో, వీడియో చూడు బాబా, వీడియో అంటే అనే అన్న చూసుకో, వీడియో చూడు కావాలండి. మళ్ళీ మళ్ళీ వేద్దాము.
కొంచెం కింద పోయింది.
అట్లా బాగా గట్ల చేయద్దు, నేను కూడా పోయింది కదా. ఇగో స్పూన్ కింద ఉంది.
సరే ఓకే ఓకేలే, తర్వాత ఇస్తా, ఎట్లయినా తర్వాత ఇస్తా అని చెప్పినాగా తర్వాత ఇస్తా,
నేను అసలు అలా ఎంచుకోలే అలా ఎంచుకోలే టక్కనే అసలు ఒక్క ఒకటే సెకండ్ కదా తేడా. చూద్దామా వీడియో చూస్తావా?
అవసరం లేదు. ఓకే ఏం నో ప్రాబ్లం. నేను నోరు తెరవలే, నేను నీ ముఖం చూసాను, నేను నోరు తెరవలే.
అమ్మా చలి నా ఒక
అంటే నువ్వు ఆల్రెడీ తెచ్చినావు అని అనిపించింది నాకు కొంచెం. నేను అంత ఫాస్ట్గా మిగతా మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే కడుపులో ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ
అబ్బా జోక్ చెప్తా, ఇది జోక్, అసలే జోకు. ఫస్ట్ గా వడనేమో ఫస్ట్ ఫస్ట్ తిన్నాడు.
ఓకే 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 అయినా అయినా ఎప్పుడు మాట్లాడుతున్నా అంటారు తల్లులారా లోక మానవులారా, నేనేం అంటలేను. ఇగో గెలిచింది గెలిచింది, వెరీ గుడ్, మంచిగా గెలిచినావు సెకండ్, వెరీ గుడ్, మంచిగా గెలిచినావు, నాకు చాలా ఆనందం. ఓకే
నీకు ఆనందం, నీకు ఆనందం.
అయ్యే ఇప్పుడు లేవు పైసలు, ఇప్పుడు ఇయ్యా.
ఎప్పుడు ఇస్తావు?
ఓకే చెప్పినా కదా డేట్ అని ఏం లేదు, ఐదు టాస్కుల తర్వాత ఎవరు ఉంటే వాళ్ళకి ఓకే, అప్పుడు అప్పుడు ఎంత మిగులుతుందో అంత క్లియర్ చేస్తా.
ఒక డేట్ పెట్టుకుందాం, ఒక డేట్ పెట్టుకుందాం.
ఇప్పుడు ఒక ఒక టాస్క్ అయిపోయింది, ఐదు టాస్కుల తర్వాత క్లియర్ చేస్తా.
ఒకటి పేరు ఇస్తావా? ఖచ్చితంగా ఇవ్వాలి మరి.
ఐదు ఇప్పుడు ఫస్ట్ టాస్క్ ఫస్ట్ టాస్క్లో థౌజండ్ రూపీస్ బాకీ అంతే. ఓకేనా? ఐదు టాస్క్ల వరకు ఎంత ఉంటుందో అంత క్లియర్ చేద్దాం.
థౌజండ్ రూపీస్.
ఓకే
సరే, థౌజండ్ రూపీస్ బాకీ. నిజంగా బాగా అనిపించింది. అంటే దైవడ చాలా మంది బాగా అనిపించింది.
బాధ అనిపించిందా? బాగా అనిపించిందా?
దైవడ చాలా మందికి ఇష్టం ఉంటుంది కావచ్చు. అంటే బావకు స్వీట్ ఎట్లన్నా నాకు కొంచెం కొన్ని కొన్ని వేరే వెరైటీస్ ఆఫ్ కాంబినేషన్ నేనైతే కొంచెం అలాయించుకోలేను. అంటే కొంచెం దాన్ని అంటే తిన్నా కాకపోతే టేస్ట్ చేసిన ఎట్లుంటుంది అని నేను తినా అట్లా అనకుండా ప్రతిదీ నిజంగానే పిల్లలకైనా ఏదైనా నీ కూరగాయలు వద్దు అని చెప్పి ఓన్లీ సూప్తోనే తింటా అంటారు. అట్లా కాకుండా అన్నీ తినిపియాలి వాళ్ళకి, పిల్లలకైనా మనమైనా ఏది పక్కకు పెట్టుకుంటే అన్నీ తినాలి. సరే మరి
తినాలి కానీ నువ్వు అందరికీ చెప్తావు కానీ నువ్వు పక్కకు పెట్టినావు. ఇగో కొత్తిమీర పక్క పెట్టింది, మిరపకాయ పక్క పెట్టింది,
అవి ఏంటి అవి గట్ల మిరపకాయ ఎవరు తింటారు చెప్పు? గిది గిది అది కూడా తింటావా?
లాస్ట్కి బగారాకు, నేను బగారాకు పక్క పెట్టినా.
దాల్చిన చెక్క గివి పక్కకు పెట్టినా నేను.
ఇది మొత్తానికి వీడియో వీడియో అండి. ఎవరు కూడా ఇలా ఇంటి దగ్గర ఎవరు తిండి పోటీ ప్రయత్నించకండి. ఎవరు మీకు కడుపులో వస్తాయి కావచ్చు, మాకు అలవాటు అయింది కాబట్టి తినగలుగుతున్నాము.
అందులో కూడా ఆరోగ్యం ఉండేటట్టు జ్యూసులు ఇట్లా చూసుకుంటాను, మిల్లెట్స్.
జ్యూస్లు ఇట్లాంటివి తీసుకుంటున్నాము. మళ్ళీ మేము మిల్లెట్స్, అవును మిల్లెట్స్ ఇట్లాంటివన్నీ తీసుకుంటాము. మళ్ళీ వాకింగ్, రన్నింగ్లు అని ఇట్లాంటివన్నీ చేస్తుంటాము. ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తుంటాము కాబట్టి, అంటే మేము ఎక్కువ ఆరోగ్యంగా ఉండాలని ఎక్సర్సైజ్ చేస్తుంటాము కాబట్టి మాకు ఈజీగా అరిగిపోతుంది. మళ్ళీ మాకు ఆకలి అవుతుంది కానీ మేము ఆకలి చంపుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ కూడా సాయంత్రం ఆకలి అవుతుంది కానీ
అవును, మన మనసు మన మా మన కంట్రోల్ ఉండదు. మళ్ళీ ఒక రెండు మూడు గంటలు కాగానే మనం తిందామా తిందామా అన్నట్టు చూస్తుంది. కాకపోతే ఎక్కువ ఈ ప్రోటీన్ ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న తింటా ఉంటే తొందరగా ఆకలి కూడా అయితలేదు.
అన్నట్టు వస్తుంది.
అట్లా మొలకెత్తిన గింజలు కానీ లేకపోతే పొద్దు తిరగడి అవి బాగా ఉపయోగపడతా ఉన్నాయి మాకు. ఇంకా ఖచ్చితంగా మిల్లెట్స్ మిల్లెట్స్ పెరుగన్నమన్నా వేసుకుంటాం, లేకపోతే ఇడ్లీ దోశలన్నా వేస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే మేము రెడ్ రైస్ బ్లాక్ రైస్ అవన్నీ ఆర్డర్ పెట్టినాం కదా, అవి కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ మన తెల్ల బియ్యంలోనే కలుపుకొని అవి నానబెట్టి వండుతూ ఉన్నాను అనమాట. కొంచెం కొంచెం అయితే ఎక్కువ ఇబ్బంది కాదు కదా, ఒకటేసారి తినాలంటే కూడా మనకు రెడ్ రైస్ కానీ బ్లాక్ రైస్ కానీ అవి ఆరోగ్య ప్రయోజనాలు అంతగానే ఉన్నాయి. కానీ కాకపోతే కొంచెం మన బాడీ కూడా వీటిని డైజెస్ట్ చేసుకుంటుందో చేసుకోదో అని చూసుకో చూసుకుంటా చూసుకుంటా నేను వైట్ రైస్లో కలిపి వండుతా ఉన్నా.
ఇవాళ తిన్నాం అంటే నాకైతే ప్రాబ్లం కాలేదు, ప్రాబ్లం కాలేదు.
బావకైతే ఏం ప్రాబ్లం లేదు, నేను పిల్లలు కొంచెం అని చెప్పేసి బాగా ఏదైనా మొత్తం అంటే గిన్నె చాలా పెద్దది, గట్టిది కూడా, అందుకనే ఏదైనా అంటే ఒకప్పుడు ఫుడ్ గురించి ఫుడ్డే లేదు, ఇది తినాలి అది తినాలని ఆశపడ్డప్పుడు ఇప్పుడు ఏది దొరికినా తినాలని అనిపిస్తుంది. ఇప్పుడేమో ఆరోగ్యం కాదనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆరోగ్యం కాదంటారు
ఇప్పుడేమో అన్ని వీడియోలు చూస్తుంటే అవి చూస్తుంటే ఆరోగ్యం కాదని అంటున్నారు అన్నట్టు.
అనిపిస్తుంది.
ఏదేమైతే ఏంది, లిమిట్లో తినడం మంచిది, ఏదైనా లిమిట్లో తక్కువలో తినడం మంచిది ఆరోగ్యంగా.
మళ్ళీ ఆరోగ్యంగా.
అది
ఇదండి తిండి, సరదా సరదా తిండి పోటీ చివరి వరకు వీడియో.
విలేజ్ ఎంకేటీలో మా వీడియోలు కామెడీ వీడియోలు వస్తే తప్పకుండా చూడండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.